ఆత్మహత్య చేసుకోవడానికి ఇప్పుడు ఎలాగో లక్షల మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. రైతులేంటి, నిరుద్యోగులేంటి, ఉద్యోగాలు. ఇది నా బాధ. అంటే ఒక సంవత్సరం
అంటే ఆలోచన మాత్రం వచ్చిందా, అటెంప్ట్ కూడా చేశారా?
అయ్యో అటెంప్టే, సీరియస్ అటెంప్ట్.
ఆహా.
అప్పుడే
అప్పుడు ఏజ్ ఎంత మీది?
అది 16.
హుహు.
అప్పుడే 6 గంటలు, 5.5 గంటలు నా ఆత్మ దేవుని దగ్గర నరకం ప్రవేశించి ప్రయాణం చేసింది. బాడీ కిందన అయిపోయింది, ఆత్మ ప్రయాణం చేసింది. ఆత్మహత్య చేసుకోకూడదు, అదే లాస్ట్ మినిట్. ఇంకా ఆత్మహత్య చేసుకునే ముందు ప్లాన్ వేస్తున్నాను, ఎలా చేద్దాం, ట్రైన్ కింద పడిపోదామా, ఫ్యాన్ కేసి కట్టేసుకుందామా, రకరకాలుగా ఏది ఈజీ డెత్ అని. అప్పుడు కూడా తెలివితేటలు ఉన్నాయి. ఎందుకంటే అందరూ అసహించుకుంటున్నారు. 10th fail అయిపోయాను. మా చిన్నాన్నగారు అప్పుడే వచ్చారు. మా చిన్నాన్నగారు అంటే ఇప్పుడు నాకు నేనంటే మంచి అభిమానం ఆయనకు నాకు. ఆయన ఆర్ఎస్ఎస్ లీడర్ విశాఖపట్నంలో, ప్రొఫెసరు, ఎకనామిక్స్ లెక్చరర్ అవన్నీ ఉన్నాయి. కొడుకు ఎంబీబీఎస్ డాక్టరు, జూనియర్ ఇంజనీర్లు అంటాను. ఒరే మీ దేవుడేడ్రా, మీ యేసుప్రభు ఏడ్రా, మరి నువ్వేమో 10th fail అయ్యో, కనీసం 300 జాబ్ లేదు చూసుకోరా, మా రాముడు మా కృష్ణుడు మాకు ఎంత చేశాడని రిలీజియస్ ఫైట్ పెట్టబోయాడు. తెలియదు కదా కుర్రోడికి ఏం తెలుస్తుంది. అరే నిజమా అనిపించింది. మా నాన్నగారు అయితే ప్రభువుని నమ్మంటున్నారు, ప్రభు ఇది ఇది మనం ప్రభువుని ప్రార్థన చేస్తున్నాం, 10th లేదు, ఉద్యోగం లేదు, ఏది లేదని బాగా టార్చర్ చేశారు. ఆయన మాటలు నన్ను టార్చర్ చేశాయి. నర్సీపట్నం వచ్చారు జీప్ వేసుకొని, అప్పుడు స్క్వాడ్గా ఏదైనా ఎగ్జామ్స్కి కృష్ణా కాలేజీలో చేసి విశాఖపట్నం రిటైర్ అయ్యారు. అప్పుడు ఆ టార్చర్ను తట్టుకోలేక ఇంకా మెంటల్గా టార్చర్ అయిపోయి ఆత్మహత్య ఒకటే ఈజీ అని.